Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వేదమంత్రాలతో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. గత కొన్నేళ్లుగా నాతవరం ఎస్టీ కాలనీలో ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించాలని కాలనీవాసులు కోరుకుంటున్నారని, గత ఎన్నికల నేపథ్యంలో ప్రచారానికి వెళ్లిన గ్రామ పెద్దలకు గుడి నిర్మించాలని కాలనీ వాసులు కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గుడి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టామని, ఏడాదిలోపే ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఎన్ఆర్ఐ శెట్టి సతీష్ తెలిపారు. గ్రామ పెద్దలు తమ మిత్రులు సహకారంతో ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, తెలుగు యువత అధ్యక్షులు శెట్టి లోవ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాణమావాహయామి, స్థాపయామి, పూజయామి. దేవి సరస్వతి వాజేభిర్వాజేవతి లీనావతి బ్రహ్మాణమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఇదం విష్ణుర్వేదానదీపం సమూఢమస్య వాగో శ్రీ మహావిష్ణుమావాహయామి, స్థాపయామి, పూజయామి. తద్రుద్రాయ ప్రచేతసే వీడుస్తమాయ దిశే ఊచే వసంతమగో హృదే రుద్రమావాహయామి, స్థాపయామి.
అండి, ఈ నాతవరం గ్రామంలోని ఎస్సీ కాలనీలోని ఈ ఎస్టీ సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా చాలా కాలం, చాలా సంవత్సరాల నుంచి కూడా ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించాలని చెప్పేసి వాళ్ళు సంకల్పం చేసుకున్నప్పటికీ కూడా, చాలా కాలాతీతం అయినప్పటికీ కూడా, ఇటీవల జరిగిన ఎన్నికల ముందు వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. ఆ రోజు వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ హామీ నిమిత్తం ఈరోజు ఈ ఎస్టీపేటలో వాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలతో, గ్రామ పెద్దల యొక్క ఆశీర్వాదాలతో, నాతో పాటు నా మిత్రులు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఆలయ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని సంవత్సరం తిరగకుండానే, సంవత్సరం లోపల సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మేము ఇచ్చినటువంటి హామీని పూర్తి చేసుకొని ఈ గ్రామం యొక్క అభివృద్ధికి ఎల్లవేళ కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి నేను, అలాగే నా మిత్రులు, నాకు ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా పైలరమణ కానీ, మా కిరణ్ కానీ, మా బాబు మాస్టర్ కానీ, అలాగే మా బ్రదర్ స్వామినాయుడు కానీ, మేమందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నాతవరంలో ఎవరు చేసినా అన్ని రకాలు కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మన పుట్టినూరు అనేటువంటి నాతవరం గ్రామానికి ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.